నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం హెల్తీ స్నాక్ రెసిపీ చేసుకుందామండి. దీనికి రాగుల పిండి నువ్వులతో మురుకులు చేసుకుందాము. కప్పు రాగి పిండి తీసుకున్నాను. 1.5 కప్పు బియ్య పిండి వేద్దాము. ఒక అరకప్పు పుట్నాల పొడిగా చేసి వేద్దామండి. ఈ పుట్నాల పొడి వేయటం వల్ల చక్రాలు గుల్లగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇది మెత్తగా వచ్చిందండి పుట్నాలు. ఇలా మెత్తగా పౌడర్లా చేయాలి. ఇప్పుడు దీనిలో వేసేద్దాం దాన్ని. దీంట్లో ఒక చారెడు నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మనకు కాల్షియం కూడా బాగుంటుంది. దీంట్లో టేస్ట్కి ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఒక టీ స్పూను వాముని ఇట్లా మెదిపి వేయాలండి, అప్పుడు ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ పిండిలన్నింటినీ బాగా కలిపిన తర్వాత ఒకసారి మనం సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. మనం ఈ పిండిలోనే సాల్ట్ కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా మరుగుతున్న ఆయిల్ని ఒక గరిటె తీసుకుని ఆ పిండిలో కలపాలి, లేకపోతే అవి బాగా గుల్లగా వస్తాయి. మన దగ్గర వెన్న ఉంటే వెన్న కలపొచ్చండి, అట్లా డాల్డా కూడా వాడచ్చు. వేడి నూనె వేసాం కదా, చేయి వేడిగా ఉంటే చేయి కాలుతుంది. మనం గరిటె పెట్టి అంత కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చన్నీళ్ళతోనే కలుపుతున్నానండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు పోస్తూ మనం పిండి కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు ఒకేసారి పోయకూడదు, పలచనైపోతుంది. పిండి అంతటిని ఇట్లా ముద్దలా కలిపి పెట్టుకోవాలండి. పెట్టుకుని బాండి పెట్టి ఆయిల్ హీట్ చేసుకోవాలి. చక్రాల్లో ఇట్లా ఉన్న బిళ్ళని తీసుకున్నానండి. దీనిలో మనం పిండి పెట్టి చక్రాలు వేద్దాం. ఈ మురుకుల్ని ఇట్లా వేసుకోవాలండి. మనం వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి, కొంతసేపు అయినాక తిప్పాలి, లేకపోతే పిండి పిండిగా అయిపోతుంది. ఇది రాగి పిండి అవ్వటం వల్ల మనకి కలర్ చేంజ్ అయింది కూడా తెలియదని చూసుకుంటూ ఉండాలి. మొత్తం పిండి అంతని కూడా ఇట్లా వేసేసుకోవాలి. ఇది చాలా క్రంచీగా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇవి షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తినొచ్చు. ఈ రాగి మురుకులు మనం ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేస్తే ఒక 15 డేస్ వరకు కూడా నిలువ ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా అసలు పీల్చుకోలేదండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.